Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే, ఈరోజు గురు పౌర్ణమి. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా సో మీకు తోచినంత ఎవరైనా సరే ఎవరికైనా సహాయం చేయొచ్చు. అది ఏ రూపంగానైనా సరే, మనము భోజనం రూపంగానైనా సరే, డబ్బుల రూపంలో సరే, ఎంతో కొంత చిన్న మొత్తంలో ఒక సహాయం అనేది చేయండి. ఈరోజు చాలా మంచి రోజు అన్నమాట గురు పౌర్ణమి. సో దత్తాత్రేయుని స్మరించుకోండి. ఓకేనా? దత్తాత్రేయుని స్మరించుకోండి. ఈరోజు చాలా మంచి రోజు. మీ తోచిన సహాయం కూడా చేయండి. ఈరోజు చాలా చాలా మంచిది. ఓకేనా? ఓకే, మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, పౌర్ణమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం, తదుపరి వచ్చేసి పాడ్యమి. సరే, మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సూర్యనారాయణని ఆరాధన చేసుకోండి. సరేనా? శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించుకోండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఈ వారం అంతా కూడా. సరేనా? అలాగే వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. సరేనా? సరే, ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. డెఫినెట్గా మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకా వచ్చేసి డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. I have mention my contact number in display as well as description also. ఓకేనా? So you can reach me at eight five double two nine eight two four two zero. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. అదేవిధంగా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఎవరికైనా సరే రీయూనియన్ అవ్వట్లేదు, మేనిఫెస్టేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సరేనా? సో ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహానికి సంబంధించిన సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, విద్య, వ్యాపారము, నెగిటివ్ ఎనర్జీ, విదేశీ విదేశీ ప్రయాణాలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు కాల్ చేయండి, పరిహారాలు తీసుకోండి. జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, సక్సెస్ అవుతారు. ఓకేనా? సో చాలామందికి కూడా ఉద్యోగము అనుకున్న టైంలో రావదు, వివాహం కూడా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా అనుకున్న టైంలో అవ్వట్లేదు. మరి దానికి సంబంధించి ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మన జీవితంలో ముందుకు వెళ్తాం? ఓకేనా?
అది. ఓకే, సో మనం let's get into the video. మరి ఈరోజు వచ్చేసి పౌర్ణమి. మరి పౌర్ణమి రోజు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరి వాళ్ళు మీ పర్సన్ ఆలోచనలు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఓకేనా? ఓకే, మనం ఈరోజు వీడియో చేద్దాం. So let's start the video. So పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు కూడా నెగిటివిటీలో ఉండొద్దు. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ partner date of birth imagine చేసుకోండి. డెఫినెట్గా ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, ఓకేనా? లవర్స్, టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, సరేనా? సరే, okay. Nine of wands, six of cups, three of cups, oh ten of swords, communication card, eight of wands. సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. Bottom of the deck two of pentacles. Okay, so ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్లో ఇక్కడ ఓవరాల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ ప్రస్తుతము ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ అసలు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ చూసుకోండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇక్కడ అంటే చాలా మిస్ అవుతున్నారు, ఇన్సెక్యూరిటీస్ ప్రాబ్లం ఉన్నాయి, వాళ్ళు ఓపెన్ అప్ అవ్వట్లేదు. బట్ యాక్షన్లు చాలా స్లో. మీ పర్సన్ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఎమోషనల్గా, మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. సో బట్ యాక్షన్లో చాలా స్లో, ఓపెన్ అప్ అవ్వట్లేదు. ఇక్కడ ఎవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి చూసుకోండి. అంటే వీళ్ళు ఏంటంటే కష్టం మీద ఒక స్టెప్ తీసుకున్నా కూడా మళ్ళీ రెండు స్టెప్పులు వెనక్కి వేస్తున్నారు, అంటే భయపడుతున్నారు. సమ్ తనకు సమ్ ఇన్సెక్యూరిటీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో తను చాలా భయపడుతున్నారు. ఎస్, తను దూరంగా ఒంటరిగా కూర్చొని ఎక్కడ తన తప్పులు ఉన్నాయి, ఎక్కడ మీ తప్పులు ఉన్నాయి, ఎక్కడ తను తొందరపడ్డారు అని ఇవన్నీ తను అనలైజ్ చేసుకుంటున్నారు, ఎవాల్యుయేట్ చేసుకుంటున్నారు. తను చేసింది కరెక్టా కాదా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఓకేనా? సో ఓవరాల్గా మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, ఓకేనా? చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. అంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. సో తను చేసిన అన్యాయానికి తను చేసిన అన్యాయానికి తప్పుదానికి చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమందికి క్వశ్చన్ మార్క్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఒకటి ఏంటంటే మీరు తనతో ఎందుకు మాట్లాడట్లేదు, ఇంకా కూడా ఎందుకు మాట్లాడట్లేదు, ఇంతకాలం అయిన తర్వాత కూడా ఎందుకు మాట్లాడట్లేదు, మేబీ మీకేదో చిన్న గిఫ్ట్, ఏదో ఒక ఐటెం గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి పర్చేస్ చేస్తున్నారు. మీ పర్సన్ ఫీమేల్ పర్సన్ అయితే ఇక్కడ హస్బెండ్ అండ్ చిల్డ్రన్ ఇష్యూ కనిపిస్తుంది. సో ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కూడా ఉంది. కొంతమంది పర్సన్స్ ఆల్రెడీ థర్డ్ పర్సన్స్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కూడా ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో సెలబ్రేషన్స్, కొంతమంది పర్సన్స్ ఇక్కడ సెలబ్రేషన్లో ఉన్నారు. పార్టీస్, సంథింగ్ ఫెస్టివల్స్, ఇలా సమ్ ఎంజాయ్ పీరియడ్లో ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా. సో షవర్స్, సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొంచెం డెవిల్ ఎనర్జీ కనపడుతుంది. కొంతమంది partners already third persons enjoy చేస్తున్నట్లు కనపడుతుంది. సో ఇంకోటి, కొంతమంది విషయంలో వాళ్ళ పర్సన్స్తో ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళ కెరియర్లో వర్క్ వర్క్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మునిగిపోయి ఉన్నారని చూపిస్తుంది. మీ ఎనర్జీస్ నుంచి తప్పించుకోవడానికి, అంటే మీ ఎనర్జీ నుంచి తప్పించుకోవడానికి తనను తాను వర్క్లో చాలా ఇన్వాల్వ్ అయిపోయి బిజీ చేసుకున్నారు వర్క్లో బాగా. అంటే ఇక్కడ టూ సున్నరేస్ కనిపిస్తున్నాయి, ఇక్కడ బ్లాక్ ఎనర్జీస్ ఒకటి కనిపిస్తున్నారు, అండ్ డెవిల్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ మీ పార్ట్నర్ అండ్ మీలో పాయిజన్ నింపారని కనపడుతుంది. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండ్స్ జరిగాయని కనపడుతుంది. అంటే ఇక్కడ ఫిజికల్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లా, మీ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేక ఉన్నాయి, మీ పర్సన్ మైండ్లో క్వశ్చన్ మార్క్స్ అనేక ఉన్నాయి. నాకు ఎందుకో తెలియదు ఇక్కడ ఎవరి ఎవరి ఎనర్జీసో కానీ రీసెంట్గా వీళ్ళు అబార్ట్ అయినట్లు కనిపిస్తుంది, చిన్న బేబీ. అండ్ పాస్ట్లో మీరు మీ పర్సన్కో లేదా మీ పర్సన్ మీకు ఒక స్మాల్ గిఫ్ట్ ఏదో ఇచ్చినట్లు కనిపిస్తుంది, ఓకేనా. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను ఒకసారి, సారీ మే నేను ఎవరు అడిగారు కొంచెం రాశుల పరంగా కూడా చెప్పండి సార్ అని. సో ఇంకో విషయం కూడా మర్చిపోయాను, ఎవరికి నేను రీయూనియన్ అయిందని చెప్పేసి కూడా నాకు కాల్ చేసి చెప్పారు. నేను ఇచ్చిన పరిహారము వర్కౌట్ అయింది, రీయూనియన్ అయిందని కూడా చెప్పారు. కంగ్రాట్స్ అండి. సో ఇంకోటి ఇక్కడ రాశుల పరంగా మేషం, సింహం, ధనస్సు రాసు, ఓకేనా. Aries, Leo, Sagittarius and Cancer, Scorpio, Pisces వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే లెటర్స్ పరంగా తీసుకుంటే D letter and C letter, J letter, R letter ఇవి కనిపిస్తున్నాయి. కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి డెఫినెట్గా. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్ లేదా ఈ పర్సన్ సింగిల్ పేరెంట్ లాగా కనిపిస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, చిల్డ్రన్ బాధ కూడా మీ పార్ట్నర్ మీద మీ పార్ట్నర్ మీద ఉంది. అందువల్ల తను బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నెంబర్ టెన్ కనిపిస్తుంది, number seven, number eight, number nine కనిపిస్తున్నాయి. సో నెంబర్ ఫైవ్ కూడా ఉంది. ఇది మీ ఇక్కడ ఈ నెంబర్స్ వచ్చేసి ఇక్కడ మీ ఇద్దరు కలిసిన డేట్ అవ్వచ్చు, లేకుంటే మీ కానీ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయ్యి ఉండొచ్చు అండి, సరేనా. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో చిల్డ్రన్స్ మేబీ టెన్ ఇయర్స్ లేదా ఫైవ్ ఇయర్స్ లేదా త్రీ ఇయర్స్, ఇది చిల్డ్రన్ ఏజ్ అన్నమాట. మీ పర్సన్కి మీ మీద ఓవరాల్గా ఏంటంటే చాలా ప్రేమ అయితే కనిపిస్తుంది, ఓకేనా. కాకపోతే వీళ్ళు చాలా స్లో మూవింగ్ పర్సన్, ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. ఇక్కడ మీ పార్ట్నర్ మనసు మీ దగ్గర ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నాడు ఆర్ ఆలోచిస్తుంది. చూస్తే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ అది మీరే డిసైడ్ చేసుకోండి. సో ఇక్కడ మీ ఇద్దరి మధ్య పెద్ద ప్రాబ్లం ఏదో ఉంది. మీ పర్సన్ చాలా అగ్రెసివ్గా ఉన్నారు, మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. తన కోపం వచ్చే పని మీరు ఏదో చేశారు అంటే తన తప్పు ఏంటి అనేది పక్కన పెడితే మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. ఒకవేళ మీరు కాలర్ మెసేజ్ చేసినా వాళ్ళు రిప్లై ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళ మనసుకు మాత్రం మీ నుంచి కాలర్ మెసేజ్ రావాలని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ మీ నుంచి ఒక మెసేజ్ వస్తే వాళ్ళ ముఖం నుంచి ఒక స్మైల్ వస్తుంది, బట్ అది కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళు. ఇది నిజం. మీరు చేంజ్ చేయడం వాళ్ళకు అది ఒక శాడిజం అనుకోండి, పైశాచికం అనుకోండి, కానీ మీరు మాత్రం చేసి చేయొద్దు, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీరు కన్విన్స్ అయ్యి తగ్గి కాలర్ మెసేజ్ చేస్తే వాళ్ళు డెఫినెట్గా యాటిట్యూడ్ చూపిస్తారు, ఓకేనా. సో వాళ్ళు రిప్లై ఇవ్వరు. ఇప్పుడు ఇంతకాలము మీరు వెయిట్ చేసి వెయిట్ చేసింది అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి so please don't do that, ఓకేనా. సో ఇది సో ఇది వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి మరి మీ పార్ట్నర్ మనసులో ఉన్న అసలు లవ్ మెసేజ్ ఎలాంటి లవ్ లెటర్ పంపిస్తున్నారు చూద్దాం. అసలు మీ పార్ట్నర్ నిజంగా మరి మీ మీద లవ్ ఉందా లేదా చూద్దాం. మరి మిస్సింగ్ ఎనర్జీ వచ్చింది, మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. బట్ వీళ్ళు కొంచెం యాటిట్యూడ్ చూపించే పర్సనే. ఎనర్జీస్ అవే వచ్చాయి. సరే మరి చూద్దాం మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు. I wish I could take back my words. Okay, so వీళ్ళు అయిన దానికి కాని దానికి మీ విషయంలో చాలా గొడవ పడ్డారు కనిపిస్తుంది. చాలా ఈగోయిస్టిక్ పర్సన్స్, స్టబర్న్ పర్సన్. వీళ్ళు వాళ్ళు అన్న మాటలు వెనక్కి తీసుకోవాలనుకుంటున్నారు. So I know that I cross the line with you. చెప్పానా, వీళ్ళు మీ విషయంలో యాటిట్యూడ్ చూపిస్తున్నారు, హద్దులు దాటి ప్రవర్తించారు, అది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు I'm so attracted to you, మీకు అట్రాక్ట్ అయ్యారు మీ పార్ట్నర్, ఓకేనా. So you are the best thing in my life, నా జీవితంలో మీరు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్ అంటున్నారు. I love you, I love you చెప్తున్నారండి మీ పార్ట్నరు. సో ఇది పౌర్ణమి ఎనర్జీస్, I love you అని చెప్పి ప్రపోజ్ చేస్తున్నారు వీళ్ళు. వెరీ గుడ్ అది. సో మరి ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.